పరిటాల ఈరోజు ఫేమస్ అయిన మినపట్టు తినటానికి ఆగాం. హోటల్ పేరు వచ్చేసి నాయుడు గారి హోటల్. చూడండి ఎలా వేస్తున్నాడు, ఒక దెబ్బకి ఆరట్లు. మనకి ఐటమ్స్ మొత్తం కలుపుతారనమాట దీంట్లో. ఇలా ఉంటుందన్నమాట. అయితే అయిపోవటానికి వచ్చింది లాస్ట్ అండ్ ఫైనల్. ఇలా ఉంది ఐటెం. ఇదిగోండి, ఇది ఇప్పుడు రెడీ అవుతుంది. వీళ్ళంతా కూడా అందరు కలిసి చేస్తున్నారు పరిటాల నాయుడు గారి హోటల్లో. ఇదన్నమాట. కొత్తిమీర, అల్లం, క్యారెట్, పచ్చిమిర్చి మొత్తం కూడా అంతా రెడీ అవుతుంది అనమాట. నాయుడు గారి టిఫిన్ సెంటర్ పరిటాల రెడీ చేశారు మనకి. అవి చూస్తున్నారు కదా, ఇదన్నమాట. ఓకే, ఇదిగో ఇదిగో పట్టు ప్లేట్. ఎలా ఉంది రామారావు గారు టేస్ట్?
బాగుంది, నెంబర్ వన్ ఉంది దోశ.
బా బాగుందా? మరి మళ్ళీ ఇంకా ఎప్పుడు వచ్చినా ఇక్కడే ఆగుతారా లేకపోతే?
లేదు లేదు, ఎప్పుడు విజయవాడ వచ్చినా ఏడాది టిఫిన్ చేస్తాం.
నాయుడు గారి హోటల్ దగ్గరే.
ఆ, ఓకే ఓకే, బాగుందండి.
ఓకే ఓకే.
మీరు ఎప్పుడు తిన్నారు ఈ హోటల్లో? తినలేదా?
ఇప్పుడు ఎలా ఉందండి టేస్ట్? బాగుందా?
బాగుంది.
పర్లా. వీళ్ళకి త్రీ పాయింట్ కానీ ఫోర్ ఫోర్ పాయింట్ కానీ రేటింగ్ ఇవ్వచ్చు అంటారా?
మీకు మీ దోస్తులు ఎవరని చెప్పారా ఇక్కడ హోటల్ బాగుంటుందని? ఆహా, నాగు అని కుర్రోడు చెప్పారా?
ఓకే, నాకు చెప్తే కరెక్ట్గానే ఉంటుందండి ఏదైనా.
ఆ.
ఓకే బ్రదర్, నాదేది ఇదేనా? ఓకే, నా దాంట్లో ఆయిల్ ఉండదులేండి. ఓకే.